కాదు దా, కదా. మొత్తం కవర్ ఇట్లా ఇట్లా చేసుకుంటూ మొత్తం కవర్ చేసుకుంటూ అన్న దగ్గరికి రా.
ఈరోజు పోతిరెడ్డిపల్లి శిల్పా వెంచర్ సమీపంలో అంబేద్కర్ కాలనీలో నూతనంగా మరి ప్రతిష్ఠించుకున్న ఎల్లమ్మ తల్లికి ఇక్కడి కాలనీ వాసులు వైభవంగా ఈరోజు బోనాల పండుగను ఒక జాతర తరహాలో జరుపుకోవడం జరిగింది. వారందరికీ మరి మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ గత రెండు సంవత్సరాలుగా ఒక రెండు అద్భుతమైన కార్యక్రమాలు, ఒక ఘనకీర్తిని తెచ్చే కార్యక్రమాలు వీరు నిలుచుకో నిర్వహించుకోవడం జరిగింది. ఒకటి అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన, రెండోది మన గ్రామ దేవత అయిన ఎల్లమ్మ తల్లిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. వారందరికీ కాలనీ వాసులకు పేరు పేరున అందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అందరూ అన్ని కుల మతాలకు అతీతంగా మరి గ్రామ పండుగలు ఉత్సాహంగా జరుపుకోవాలి. కుటుంబ సభ్యుల్ని, ఆడపడుచులు, అల్లులను, ఆడపిల్లలు అందరూ పిలుచుకొని మరి ఘనంగా ఈ బోనాల పండుగను తెలంగాణ వ్యాప్తంగా జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా మన పోతిరెడ్డిపల్లి అంబేద్కర్ కాలనీ వాసులు కూడా మరి జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా జరుపుకోవాలి, అందరు బాగుండాలి. అమ్మ దీవెనలతో మరి పిల్ల పాపలు, మరి పాడి పంట అంతా క్షేమంగా ఉండాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున కాలనీ వాసులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన అన్ని నిర్వాహకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం. జై మాతా.
ఒక ఫోటో తీసుకో అందరి గ్రూప్ ఫోటో.